ఫ్రూట్స్ చెట్లు ఏంటి, అన్ని చెట్లు కాయలు బాగా కాస్తూ ఉండేవి. ఈ టైంలో గంపలు గంపలు కాయలు వచ్చాయండి. నాకు వైరల్ అడవి మామిడికాయలు కూడా రెడీ అయిపోయినాయండి. అడవి మామిడి ఇదిగోండి దానిమ్మకాయలు. ఈ కలరే ఇంతే ఉండయండి, మొత్తం రాలిపోయినాయి. చాలా కాయ రాలిపోయింది. అవి కింద రాలిపోయినాయండి. అబ్బో రాలిపోయినాయి కింద. ఈ కాయ కలరే అంటే అండి రెడ్, లోపల అయితే చాలా రెడ్గా ఉంటుంది. ఇట్లా ఉన్నాయి కాయలు, ఇట్లా వచ్చినాయి. ఇదిగోండి బొప్పాయి చెట్టు, బొప్పాకాయలు. బొప్పాకాయలు అండి ఇవి. అసలు పాడైపోయిందండి దిడ్డి. ఇక్కడ చిక్కుడుకాయలు అండి, చిక్కుడుకాయలు కోసుకుంటాను. ఇదిగోండి బొప్పాకాయ. ఇది ముగ్గింది ఒక కాయ, కోసుకుంటా. ఇదిగోండి బొప్పాయి చెట్టు. ఇక నేను ఇప్పుడు ఈ సీతాఫలకాయ చూసారా, పిందెలను తినేసేసి పాడు చేసేసినాయండి. భలే పెద్ద పెద్ద కాయలు అమ్ముతున్నాయి చూసారా, అదే ఇత్తనం ఇది. పాడైపోయిందండి దొడ్డి. ఎవరైనా మనం చూసుకున్నంతగా అయితే ఎవరు నీళ్ళు పోసినా కూడా ఉండలేదు. ఇదిగోండి బొప్పాకాయ కోసుకుంటున్నా నేను. ముగ్గిపోయిందండి, ముగ్గింది. ఇదిగోండి <laughs> చాలా సంతోషపోతుంది చూడంగానే మన చెట్టుని కాయ కోసుకుంటే. అలా రాలిపోయింది చూసారా, ఇది రాలిపోయింది లోపలికంటే. ఇదిగోండి రాలిపోయింది. చాలా రాలిపోతున్నాయండి. ఇదిగోండి తయారైపోయి కాయలు. కోసుకున్నా చెర్రీలు కొన్ని ఉండయి, ఇంకా ఒక 7-8 కాయలు ఉంటాయి.
ఇగోండి బుట్ట నిండా దానిమ్మకాయలు వచ్చినాయి. ఇదిగోండి నిమ్మ చెట్టు, నిమ్మకాయలు కూడా ముగ్గినాయి, రెడీ అయిపోయినాయి నాకు. గుత్తులు గుత్తులు చూసారా? ఇది గజనిమ్మ అండి, అయినా కొంచెం చిన్నగానే వచ్చినాయి, సైజ్ చిన్నగా వచ్చింది కాయలు, ఫ్రూట్స్. అసలు టెర్రస్ మీద ఏముండా లేకపోయినా టెర్రస్ మీద చెర్రీ చెట్టు ఉండాలండి. కానీ ఫుల్ నీళ్ళు కావాలి దీనికి, మామూలు చెట్లు మళ్ళీ కాదు. ఊరికి వద్దే నీళ్ళు ఉంటేనే ఎప్పుడు కాయలు కాస్తానే ఉంటుంది, చెర్రీ ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి మనకి. నిమ్మకాయలు కోసుకుంటున్నా. ఇదిగోండి మనకి 2 చెట్లు నిమ్మ చెట్లు ఉన్నాయి అనుకోండి, మనకి ఎప్పుడు నిమ్మకాయలు వస్తానే ఉంటాయండి. నేను పచ్చడి పట్టుకున్నా పోయినసారి, ఈ కాయలతో నేను పచ్చడి పట్టుకున్నా. కాకపోతే అప్పుడు చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చినాయండి. ఇగో ఇగో పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి పోయినసారి. ఇప్పుడు చెప్పా కదండి బాగా రాలేదు కదా, అందుకే చెట్లు కాయలు కాసినవి ఏమో చిన్నగా అయిపోయినాయి, చిన్నగా కాయలు కాసినవి చిన్నగా అయిపోయినాయి. కాయలు లేవనుకోండి అసలు చెట్లే ఎండిపోయినాయి. అట్లా అయింది పరిస్థితి, ఇటు పరిస్థితి. ఈ మళ్ళీ మామూలుగా వచ్చేటట్టు ఇగోండి కొన్ని దానిమ్మకాయలు ఉంచేసా, ఉండయి. ఇగోండి లోపల లోపల ఉండయి, ఇంకా ఉంచేసా. చెర్రీలు చూసారా ఎంత ఎర్రగా ఎట్లా పండుతున్నాయండి చెర్రీలు, చాలా బాగుంటాయి చెర్రీలు. తొందరగా వచ్చేస్తాయి. తొందరగా రావాలి అనుకునే ఫ్రూట్స్ కావాలి అనుకుంటే చెర్రీ చెట్టు తప్పనిసరిగా ఉండండి. తొందరగా కాస్తాయి, తొందరగా ముక్కుతాయండి, తొందరగా రాలిపోతాయి వెంటనే. అసలు మన చేతికి వచ్చిన పువ్వు పూసిన 10 రోజులకే కాయ అయిపోద్ది, ఫ్రూట్ అయిపోద్ది. మనం వెంటనే కోసుకోకపోతే రాలిపోతాయి. ఇక ఇగో పిచ్చుకలు తినిపోతాయి, రాలిపోతాయి, వాడిపోయినట్టు అయిపోతాయి. ఇగోండి అక్కడ ఉండి నేను కోసుకోవాలి. అందా అందా ఇవన్నీ ఇవి రాలిపోయినాయి మొత్తం. ఇగండి బోల్డు రాలిపోయినాయి అట్లా ఫ్రూట్స్. అంటే మన రెడ్గా వస్తుందండి, అప్పుడు రాగానే మనం కోసుకోకపోతే వాడిపోతాయి. నేను ఊరుకోక కూడా అయిపోయినాయండి. ఇగో నిమ్మకాయలు.
ఇక ఈ కన్నా ఇంట్రెస్ట్ తీసుకుని మంచిగా కోసుకోవాలి. నీళ్ళు ఇదిగోండి, బుట్టలో వేసుకున్నాను కాయలు. అరే అడవి మామిడండి వచ్చేసినాయి. అవి కూడా పచ్చిగా ఉన్నప్పుడే కోసుకోవాలంటండి అడవి మామిడి. మామిడికాయలు కోసుకుంటున్నా చూడండి. ఇదిగోండి గుత్తి. ఇగోండి అడవి మామిడికాయ. గుత్తులు గుత్తులు ఉంటాయండి. గుత్తి చూసారా? గుత్తి ఇగో చాలా బాగుంటాయి కదండి. ఇగో అడవి మామిడి. ఇదిగోండి అది అడవి మామిడి. మామిడికాయలు ఇదిగో అడవి మామిడి అండి. చూసారా గుత్తి ఎప్పుడు కాస్తాయండి అడవి మామిడి. అడవి మామిడి చెట్లు పెట్టుకోండి, ఇది బాగుంటుందండి. ఇది ముగ్గితే ముగ్గే వరకు పనికిరావు. ఇంత లావుది ఇట్లా అయిపోయినాయి, ముగ్గిని ఇవి రాలిపోయినాయి. నేను కోద్దాం అనుకునే గుత్తి రాలిపోయినాయి. అందుకని ఈ సైజులోనే మనకు తెలుస్తుందండి తయారైనట్టు. ఇట్లా ఉండంగా కోసుకోండి. టేస్ట్ ఎట్లా ఉందనేది నేను చెబుతాను. ఇదిగోండి మామిడికాయ లాగానే ఉంటుందండి, మామిడికాయ టేస్ట్ చూసారా? మామిడికాయ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. టెర్రస్ మీద అందరు పెట్టుకోండి. ఎప్పుడు మామిడికాయలు లేని సీజన్లో మామిడికాయలు ఉంటాయి కదా. నేను ఈరోజు ఇవన్నీ పప్పులో వేస్తా, పచ్చడి చేసుకోవద్దంట, రోటి పచ్చడి చేసుకుంటే భలే బాగుంటుందంట. ట్రై చేస్తాను. దానికాయలు చూసారా, ఈ ఇట్లా కలర్, ఈ కలర్లు వచ్చేస్తున్నాయండి. ఇట్లా చాలా రాలిపోయినాయి. నేను చెప్పాగా పద్దాక బాగాలేదు బాగాలేదని చెప్పకూడదు కదా. వైరల్ ఫీవర్తో నేను రాకపోతే ఇదండి.
దొడ్డి పాడైపోయింది. ఈ ఫ్రూట్స్ అయితే పండిన పిందెలు కాబట్టి చిన్నగా ఇంతంత లావు అవుతాయండి కాయలు. పెద్ద చింబంత కాయ అవుద్ది. అటాటిది ఇట్లా అయ్యేసి అయిపోయినాయి. కోసి చూపిస్తా. <laughs> దానిమ్మకాయ కొయ్యటం కూడా కళే కదండి ఒకటి. చాలా బాగా కోస్తారు. చాలా మంచిదంటండి దానిమ్మకాయ. అసలు మనకు అంతుపట్టిన జ్వరాలకు కూడా తగ్గుద్ది దానిమ్మకాయ రసం. అయితే వైరల్ ఫీవర్లకు కూడా మంచిదేనంట దానిమ్మకాయ. నాకు ఇంకా పర్వాలేదా అండి. కొంతమందికి వైరల్ ఫీవర్ అంటే కొంతమందికి బాగా సీరియస్ అయింది, కొంతమందికి అట్లా వచ్చింది, కొంతమందికి కాళ్ళు నొప్పులు. నాకు 3 నెలల వరకు కాళ్ళు నొప్పులు ఉన్నాయి. దొడ్డి పాడైపోయింది. లేకపోతే నేను ఎంత హార్వెస్ట్ అండి. చాలా రోజుల తర్వాత నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి కాయ. <laughs> మనం ఇట్లా ఉందా ఈ అరల దగ్గర విత్తనాలు చూసారా? ఇదిగో <laughs> ఎర్రగా ఉంటాయండి లోపల కాయ ఇట్లా ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది. కాయలు బ్లాక్గా ఉంటాయి కానీ ఒక చెట్టు అయితే మామూలుగా ఉంటుంది, ఒక చెట్టు అయితే ఇట్లా బ్లాక్గా ఉంటుంది. ఇత్తనాలు మట్టుకి ఇదిగోండి ఎంత అన్నీ ప్యాషన్ ఫ్రూట్లు అన్నీ మంచిగా బాగా కాపు మీద ఉన్నప్పుడే నాకు బాగాలేదండి. అందుకే నేను మనం బాగున్నప్పుడు ఏం చేస్తాము, వస్తామా. పాపం సంపత్కు కూడా వీడియోలు బాగా చేస్తాడు కదా సంపత్, తనకు కూడా జ్వరమేనంట. ఒకసారి చెప్పాడు నాకు వైరల్ ఫీవరు, తనకు కూడా జ్వరమేనంట, ఏదో జ్వరం అని చెప్పాడు. తను కూడా అంటున్నాడు టెర్రస్ అంతా పాడైపోయింది అని. చాలామంది టెర్రస్లు వాళ్ళకి జ్వరాలు వచ్చి టెర్రస్లు పాడైపోయినాయండి పాపం. మాకు పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నాయండి. పెళ్ళిళ్ళు ఇప్పుడే వెళ్ళి KBHP 7th ఫేస్లో అన్నయ్య అవుతారు వాళ్ళు, అయితే బీసబత్తిన వాళ్ళు. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడే పసుపు పెట్టడానికి వెళ్ళొచ్చాను. లేదు కాయలు కోసుకోవాల్సిందేను, దానిమ్మకాయలు పాడైపోతున్నాయి అనుకున్నా. నిన్న మా ఫ్రెండ్ వచ్చింది రమాదేవి గారని, చాలా రోజుల తర్వాత 5-6 సంవత్సరాల తర్వాత కలుసుకున్నాము. ఆవిడతో హార్వెస్ట్ చేద్దాంలే అనుకున్నా, కానీ కౌరుల్లో పడి టైం తెలియలే మాకు, పైకి రాలేదు ఇక. అసలు చెర్రీ చాలా చాలా పెట్టుకోవాల్సిన మొక్క. అసలు కాపైపడ్డా మళ్ళీ మంచిగా నీళ్ళు నిండా నీళ్ళు పెట్టాలండి దానికి. నీళ్ళు పెట్టకపోతే పనికిరాదు. నిండా నీళ్ళు పెట్టేసి కొంచెం బలం వేసామనుకోండి, కొంచెం ఎరువు లాంటిదేసి నీళ్ళు పెట్టేసుకున్నాం అనుకోండి, ఆవేరు వేసుకుని శుభ్రంగా మళ్ళీ కాపుకొచ్చేస్తుందండి. వెంటనే ఎన్నిసార్లు వచ్చిందో నాకు, ఇన్ని చాలా ఉన్నాయండి. మేము గుడికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళినప్పుడు 2 డేస్ పట్టింది. అయితే అప్పటికి ఉబ్బుతున్నాయి ఇలా అనుకునేదాడికి మొత్తం రాలిపోయినాయి. ఇవి కొన్ని ఉన్నాయి అంతే, కొన్నే ఉన్నాయి, లేకపోతే చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి చెర్రీలు. చాలా రోజుల తర్వాత నన్ను హార్వెస్ట్ అండి, చాలా రోజుల తర్వాత హార్వెస్ట్ నాకు. ఇగోండి, ఇగో దానిమ్మకాయలు విత్తనాలండి. ఇవేమో చెర్రీలు. ఈ చెర్రీ ఎట్లా ఉంటుందంటేనండి, ఆలుబహరా తింటే ఎట్లా ఉంటుంది సేమ్ అంతేనండి. కొంచెం టేస్ట్ పులుపు పులుపుగా తీతీగా ఆలుబహరా మోడల్లో ఉంటుంది, టేస్ట్లో ఉంటుంది ఈ చెర్రీ. ఎప్పుడు కావాలంటే మీరు ఎప్పుడు ఫ్రూట్స్ తినాలి అనుకుంటే ఇదిగోండి ఈ అడవి మామిడి, ఇగో ఈ అడవి మామిడి, ఈ చెర్రీలు తప్పనిసరిగా పెట్టుకోండి. ఎప్పుడు ఉంటాయి మీకు సంవత్సరం పాటు. చెర్రీలు అయితే ఏం కాస్తాయోనండి, కాకపోతే నీళ్లు బాగా పెట్టుకోవాలి. నీళ్ళు ఎప్పుడు తడిగా ఉండాలి, దానికి బాగా నీరు కావాలి. ఇదిగోండి నేనేమేమి కోసుకున్నానంటే అడవి మామిడి అండి, అడవి మామిడి, దానిమ్మకాయలు చాలా ఉంటాయి కదా, ఈ నల్లగా ఉంటాయని విత్తనాలు. ఇవ్వండి ఎంత బాగుంటాయి కదా విత్తనాలు, ఎర్రగా ఉంటాయండి, నల్లగా ఉండే కాయలు. ఈ నిమ్మకాయలు కోసుకున్నానండి ఒక హాఫ్ డజను. ఇగో ఒక హాఫ్ డజన్ నిమ్మకాయలు కోసుకున్నాను. భలే ఉంటుందండి టేస్ట్ పచ్చడి. నేను ఎప్పుడు పచ్చడి పట్టుకుంటున్నాను అంటే ఈ హాఫ్ డజన్ ఏంటి అనుకోండి, ఇంకొక హాఫ్ డజన్ వేసుకుని తెచ్చుకుని పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకొక సాట ఉండయండి, నేను మర్చిపోయా కొయ్యల. అవి 5-6 కాయలు ఉంటాయి, పెద్ద పెద్ద కాయలేము. అవి సప్తగిరి నర్సరీ వాళ్ళ దగ్గర తీసుకున్నా, భలే కాస్తున్నాయి ఆ కాయలు. అవి థైలాండ్ కాయలు అవి. అయితే ఇగోండి బొప్పకాయ అండి, ముగ్గింది చట్నీ మొగ్గనిచ్చాను. ఎప్పుడు కాసేయండి బొప్పకాయలు, అన్నీ పాడైపోయినాయి. <laughs> అనపడదు, పాడైపోయింది పాడైపోయింది. బాగానే ఉంటాయి. మళ్ళీ ఇక మొదలు పెడతానండి దొడ్డి మంచిగా చేసుకుంటానికి, నీళ్లు పెట్టి మంచిగా అవుద్ది దొడ్డు కూడా. హార్వెస్ట్ బాగుందా? హార్వెస్ట్ బాగుంటే చూడ. ఇవి కూడా అండి దానిమ్మ విత్తనాలు ఎంత టేస్ట్ ఉంటాయో, బాగుంటాయండి.
చాలా బాగుంటాయి మెత్తగాను, సీడ్స్ బాగుంటాయి. టేస్ట్ కూడా కొంచెం తీయగా ఉంటుంది. మనం తెచ్చుకున్న కాయల కన్నా ఇవి కొంచెం టేస్ట్ తీయగా అనిపిస్తుంది. బాగుంటాయండి, బాగుంటాయి. అందరూ అన్నీ పెట్టుకోవాలి, చేసుకోవాలి, కానీ ఓపికతో చేసుకోవాలి, కానీ బాగానే హార్వెస్ట్ చేసుకోవచ్చండి. నేను 80 రకాల ఫ్రూట్స్ చెట్లు ఉంటాయి నా దగ్గర. ఫామ్ హౌస్లో పెడదాంలే అన్నట్టుగా తీసుకొచ్చాను. ఇంకా ఈ ఫామ్ హౌస్కి వెళ్ళలేదు, ఏమి లేదు. వాడు.